Yadadri Bhuvanagiri జిల్లా సైదాపూర్లో ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు. సైదాపూర్ గ్రామంలో దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని, కుమార సంఘం భవనాన్ని, రైతు వేదిక భవనాన్ని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు.
తొలి అమరుడు దొడ్డి కొమరయ్య. ఆ దొడ్డి కొమరయ్య మన కులంలో పుట్టడమే మన అదృష్టంగా భావిస్తూ ఆయన జ్ఞాపకాలను, ఆయన పోరాట పటిమను వచ్చే తరాలకు అందించాలనే ఉద్దేశంతో సైదాపుర కుల బాంధవులందరూ కూడా ఆయన విగ్రహం ఇక్కడ ఆవిష్కరించడం చాలా సంతోషం. మనకు డ్రిప్పిగేషన్లో ఎంతో సబ్సిడీ ఉంటే వాటిని రైతులు వాడుకోవాలి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఫలాన్ని రైతులు వాడుకోవాలి. రైతులు పండించిన పంట దళారులకు కానీ మిల్లర్లకు అమ్మకుండా ఒక చోట వేసుకొని ఆ ధాన్యం ధర వచ్చే వరకు కూడా ఈ రైతు వేదికల ద్వారా కూడా నిల్వ చేసుకోవచ్చు. రైతు వేదికల్లో మనం స్టార్ట్ చేసే అవకాశం కూడా ప్రభుత్వాలు కల్పించాయి. కాబట్టి అలాంటి మెలకువలతోటి పండించిన ధాన్యాన్ని కూడా సరైన ధరకు అమ్ముకునే విధంగా అదే ఐకేపీ ద్వారా కానీ మహిళా సంఘాల ద్వారా ధాన్యం అమ్మితే అక్కడ దుబారా ఖర్చు కానీ కమిషన్ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ సూచనలు సలహాలు ఇక్కడ వ్యవసాయ అధికారులు ఇచ్చే ఆలోచనలన్నీ కూడా మీరు చేసుకొని ఇంకా రైతు అభివృద్ధి కావాలి. రైతు ఒక్కడే మోసపోతుంది మార్కెట్లో. తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి విగ్రహావిష్కరణ సందర్భంగా విగ్రహావిష్కరణతో పాటు ఇక్కడ రైతు వేదిక, అదేవిధంగా కుర్మ కమిటీకి సంబంధించినటువంటి కమిటీలు కూడా ప్రారంభోత్సవం జరిగింది.